అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ అనంతపురం వారి ఆధ్వర్యంలో ఈరోజు రుసా హాల్ ఎస్ఎస్బిఎన్ డిగ్రీ కళాశాల అనంతపురం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ సచిన్ రహర్ ముఖ్య అతిథిగా విచ్చేసి విభిన్న ప్రతిభావంతులు ఎందులోనూ తీసిపోరని, వారికి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అమలు జరుగుతున్నాయని తెలిపారు. జిల్లా రెవెన్యూ అధికారి మాలోల మాట్లాడుతూ వికలాంగులకు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలతో విభిన్న ప్రతిభావంతులకు ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదికను కలెక్టరేట్ ఆవరణలో ఏర్పాటు చేశామన్నారు. వీరిలో ఎంతో శక్తి సామర్థ్యాలు ఉన్నాయని తెలిపారు. ఉమ్మడి అనంతపురం జిల్లావాసి అయిన కుమారి దీపిక ఆధ్వర్యంలో మొదటి అంధుల మహిళల టీ20 క్రికెట్ ప్రపంచ కప్ను గెలిచి ఉమ్మడి జిల్లాకు గర్వకారణంగా నిలిచారని తెలిపారు.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా మొట్టమొదటిసారిగా విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు విభిన్న ప్రతిభావంతులకి వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. నిజంగా ఈరోజు సమాజంలో ఎవరు అంధులు అంటే కళ్ళు లేని వారు కాదు. నిజంగా సమాజంలో ఉన్నటువంటి మోసాలు, అకృత్యాలు ఇవన్నీ చూసి కళ్ళు అది ఎవరు కూడా ఖండించిన వాళ్ళు, కళ్ళుండి ఖండించిన వాళ్ళు నిజంగా అంధులు అని చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చెవులు, నోరు ఇవన్నీ కూడా అన్నీ ఉన్నాయి మనకు శరీరంలో అన్నీ ఉన్నాయి. ఈరోజు మెదడు కూడా బాగా పనిచేస్తూ ఉంది. కానీ ఈ యొక్క మెంటలీ రిటార్డెడ్ నాకు తెలిసి ఒక రకంగా సమాజంలో ఈరోజు ఆలోచనలో కానీ, అదేవిధంగా ఆచరణలో కానీ, ఆచరణ ద్వారా, ఆలోచన ద్వారా వచ్చే ఆచరణ ద్వారా కానీ సమాజ హితం కాకుండా సమాజంలోని మోసాలకు, దీనికి అకృత్యాలకు పడే ప్రతి ఒక్కరు కూడా రిటార్డెడ్ అని చెప్పాలి. సరైనటువంటి ఆలోచన విధానం లేకపోతేనే అది నిజమైన. ఈరోజు నిజమైనటువంటి హాని అనేది మెదడు బాగా ఉండి సమాజంలో మోసాలు, అకృత్యాలు చేసేవారే నిజమైనటువంటి రిటార్డెడ్ అని చెప్పి నా యొక్క అభిప్రాయం. ఈరోజు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని కోరేది ఒక్కటే, ఈరోజు మీరు వికలాంగులు అనేటువంటి ఇది మీరు మనసులోంచి తొలగించేసి నిజంగా మీరు నిజమైన ప్రతిభావంతులుగా మిమ్మల్ని మీరు గుర్తించుకుంటే, ఆ విధంగా మీరు ముందుకెళ్తే 100కి 100% ఈరోజు మీరు ఏమిటో ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. సో అన్ని అవకాశాలు ఈరోజు ప్రభుత్వం ద్వారా, అదేవిధంగా ఇప్పుడే మన గౌరవ సీనియర్ సివిల్ జడ్జి గారు చెప్పినట్లుగా అన్ని అవకాశాలు ఉన్నాయి. అన్ని అవకాశాలను, చట్టం యొక్క రక్షణ అన్నీ ఉన్నాయి. దయచేసి మిమ్మల్ని మీరు మీ శక్తిని, హనుమంతుడి యొక్క శక్తి తెలిదన్నట్లుగా మీ శక్తిని మీరు గుర్తించి ఈరోజు ఈ యొక్క మీకున్నటువంటి ఈ అవాంతరాలను అంతా అధిగమించి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి మీ ద్వారా నిజమైన మెసేజ్ అనేది సమాజానికి అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా డెఫినెట్గా ప్రభుత్వం తరపున, ముఖ్యంగా జిల్లా యంత్రాంగంలో కలెక్టర్ గారి తరపున అందరికీ కూడా వారికి కావాల్సినటువంటి హక్కులైతే.